హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే సరోజ పెళ్లి చూపులకి వచ్చేది ఎవరో కాదు, ధన్రాజ్, శైలేంద్ర, దేవయాని ముగ్గురు కార్లో సరోజ ఇంటికి బయలుదేరుతారు. ఇక ధన్రాజ్ అంటారు, అన్నయ్య మీ రుణం నేను ఎప్పటికీ తీర్చుకోలేను, మీకు ఎన్నోసార్లు హెల్ప్ చేశాను కాబట్టి ఇప్పుడు మీరు నా పెళ్లి చూపులకి అమ్మ అన్నయ్యగా వస్తున్నారు. పెళ్ళయ్యేదాకా దేవయాని మేడం అమ్మ, మీరు అన్నయ్య అని అంటూ ఉంటారు ధన్రాజ్. శైలేంద్రకి కోపం వచ్చినా దేవయాని ఒప్పిస్తుంది. వాడి దగ్గర మన రహస్యాలు ఉన్నాయిరా, లేకపోతే నేను కూడా వచ్చేదాన్ని కాదు, కోప్పడకుండా వాడి పెళ్ళయ్యేదాకా నటిద్దాము అని అంటుంది దేవయాని. అలా ముగ్గురు సరోజ ఇంటికి కార్లో బయలుదేరుతారు. ఇంతలో బుజ్జి వాళ్ళని అడ్డుకుంటారు. ఏంటి మా సరోజాని చూడ్డానికి మీ ముగ్గురు వచ్చారు కదా, సరోజ నేను ప్రేమించుకున్నాం అని అంటారు. ఇంతలో ధనరాజ్ అంటారు, నీ ముఖానికి సరోజ ఏమీ ప్రేమించదు, నువ్వు ప్రేమించుంటావు, పద పదన్నయ్యా మనం పెళ్లి చూపులకి వెళ్ళాలి అని అంటూ ఉంటారు. ఒరే వాడు ప్రేమించానంటున్నాడు కదా, వెళ్ళిపోదాం అని అంటారు శైలేంద్ర. నిన్ను సరోజ ప్రేమించింది అనడానికి ప్రూఫ్స్ ఇవ్వండి అని అంటారు ధనరాజ్. ఆ ఇస్తున్నాను అని చెప్పి సెల్ ఫోన్లో ఉన్న ఫోటోని చూపిస్తారు బుజ్జి. ముగ్గురు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఆ సెల్ ఫోన్లో ఉన్న వ్యక్తి ఎవరో కాదు, మన రిషి సరోజ కలిసి ఉన్న ఫోటోని చూపిస్తారు ఇటువైపు బుజ్జి. ఇక దేవయాని అలాగే శైలేంద్ర ఒక్కసారిగా ఉలిక్కి పడతారు. ఏంటన్నయ్యా ఎందుకిలా ఉలిక్కి పడుతున్నారు అని చెప్పి ఇక ధనరాజ్ కూడా చూస్తారు. ఒక్కసారిగా షాక్ అవుతారు. అన్నయ్య మనా అని చెప్పి అనేలోపు, అంటే ఈ అబ్బాయినే సరోజ ప్రేమిస్తుందా అని అంటారు శైలేంద్ర. ఒక్కసారిగా ఫోన్ చూసి, అవును మా రంగా అన్ననే ప్రేమిస్తుంది సరోజ, వాళ్ళిద్దరూ బావా మరదళ్ళు, వాళ్ళిద్దరూ ప్రేమించుకుంటున్నారు అని అంటారు బుజ్జి. ఇక దేవయాని శైలేంద్రకి ఏం చెప్పాలో తెలీదు. అలా అయితే అతనే రావాలి కదా అని అంటారు. నన్ను పంపించారు ఇద్దరు, ఇక వెళ్ళిపోండి అనగానే, అన్నయ్య వెళ్ళిపోదాం పదా, ఆ ఫోటోలో ఉన్న వ్యక్తిని చూశాక నాకేమి మాట్లాడాలో తెలియటం లేదు, వెళ్ళిపోదాము అనగానే, ఎక్కడికి వెళ్తావు, ఖచ్చితంగా పెళ్లి చూపులకి వస్తున్నావు, ఆ అమ్మాయితోనే నీకు పెళ్లి చేస్తాను అని అంటారు శైలేంద్ర. ఎలా అన్నయ్యా సరోజాని మనా అనగానే ఇక సైగ చేస్తుంది దేవయాని. ఏ పక్కకి తప్పుకో అంటుంది దేవయాని. అంటే మీరు మా అన్న రంగాన్ని కూడా పక్కన పెట్టి పెళ్లి చూపులకొస్తారా, వచ్చాక అవమానపడతారు అని అంటారు బుజ్జి. అదేమీ లేదులే అని చెప్పి ముగ్గురు పక్కకి వెళ్తారు. అన్నయ్య నాకొకటి అర్థమైంది అని అంటాడు ధన్రాజ్. ఏంటది? మన రిషి ఆ ఫోటోలో ఉన్నాడు అనగానే నేను చేసినట్టే ఆ సరోజ ఈ బుజ్జి అలా మ్యాపింగ్ చేసుంటారు కదా, సెల్ ఫోన్లో మీ ఇద్దరు మా అమ్మ మా అన్నయ్య అన్నట్టు నేను సృష్టించాను కదా, అలాగే మన రిషి సారే తన బాయ్ ఫ్రెండ్ లాగా అలా ఫోటోని సెట్ చేయొచ్చు కదా అని అంటారు ఇటువైపు ధన్రాజ్. ఒక్కసారిగా దేవయాని అలాగే ఇటువైపు శైలేంద్ర ఉలిక్కి పడతారు. అవునాన్న, అలాగే జరుగుంటుంది, లేకపోతే మన రిషి ఇక్కడ ఉండడమేంటి, వాడేమో రంగా అనడమేంటి, అలాగే సరోజ తన్ని ప్రేమించడమేంటి, ఇదంతా జరుగుతుందా అని అంటుంది దేవయాని. మమ్మీ, ఆ ఫోటో చూడగానే ఒక్కసారిగా షాక్ అయిపోయాను. రిషి బ్రతికి ఉంటే మనల్ని బ్రతకనిస్తాడా అని అంటారు శైలేంద్ర. అవును కదా, తెలుసు కదన్నయ్యా, ఇప్పుడు అర్థమైందా? నా అలాగే వాళ్ళు కూడా అలా సెట్ చేసుకున్నారు. మనం వాణ్ణి పక్కన పెట్టి పెళ్లి చూపులకి వెళ్దామన్నయ్యా, పదండి పదండి అని అంటారు. ఇక కార్ అనేది ఇక స్టార్ట్ చేసి పక్కకి తప్పుకో అని చెప్పి ఇక ఇటువైపు బుజ్జి మాటని పట్టించుకోకుండా బయలుదేరి పెళ్లి చూపులకి వెళ్తూ ఉంటారు దేవయాని అలాగే శైలేంద్ర, ధన్రాజ్. ఇది ఇలా ఉండగా రాధమ్మ సరోజ ఇంటికి వస్తుంది. అమ్మమ్మ, నీకు పెళ్లి చూపులు వద్దు, రంగాబావేడి అని అంటుంది సరోజ. చూడత్తా, ఈ సరోజ ఇలాగే మాట్లాడుతుంది. అలాగే మీ ఇంట్లో ఒక పిల్ల ఉంది కదా వసుధార, తనని కూడా తీసుకురాలేకపోయారా, చక్కగా చీర కడుతుంది అని అంటాడు ఇక సరోజ వాళ్ళ నాన్న. చూడు అల్లుడు గారు, ఆ అమ్మాయి మన ఊరికి వచ్చింది, తను రిషి రిషి అంటుంది. అలాంటప్పుడు ఇక్కడికి వచ్చి ఇదిగో మన సరోజాకి తనకి నిమిషం పట్టం లేదు, అందుకే వద్దన్నాను అని అంటుంది రాధమ్మ. సరే అత్త, సరే అత్తయ్య, రంగా ఏడి అనగానే అయ్యో ఆటో ఏదో రిపేర్ ఉంటే అది బాగు చేసుకుని వస్తానన్నాడు అని చెప్పి అంటారు. సరే సరే, త్వరగా వెళ్ళి ఈ లంగావాణి కాకుండా మంచి చీర పెట్టానమ్మా, ఎందుకంటే అవతల చాలా ఉన్నవారు అని చెప్పి అంటారు ఇక సరోజ వాళ్ళ నాన్నగారు. ఇక సరోజ కోపంగా లోపలికి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా రిషి వసుధార మాటల్ని గుర్తు చేసుకుంటూ ఉంటారు. మేడం గారు ఇలా ఎందుకు మాట్లాడుతున్నారు, అసలు మేడం గారి భర్త రిషి సార్ నాలాగే ఉంటారా అని చెప్పి ఆలోచిస్తూ ఇక ఆటో రిపేర్ చేయించుకుని ఇక సరోజ వాళ్ళింటికి వెళ్తారు.
ఇది ఇలా ఉండగా దేవయాని అలాగే శైలేంద్ర ఇక ధనరాజ్ సరోజ వాళ్ళ ఇంటికి చేరుకుంటారు. సరోజ వాళ్ళ నాన్న చాలా సంతోషంగా ముగ్గుర్ని ఆ కార్ని చూసి చాలా సంబరపడిపోతూ ఉంటారు. అత్త చూసావా, నా కూతురికి ఎలాంటి సంబంధం తీసుకొచ్చానో, ఎంత రిచ్గా ఉన్నారో, అందుకే రంగాని ఇవ్వనన్నాను, రంగాకు కూడా తగిన గంతకి తగ్గ బొంతని త్వరగా చేసేయండి అని అంటారు. చూడు, రంగా ఎప్పుడు సరోజాని పెళ్లి చేసుకుంటాను అనలేదు, సరోజానే అంటుంది. రంగా విషయం ఇక వదిలేసే, నీ కూతురికి మంచి సంబంధం వచ్చింది కాబట్టి చెయ్యి అని అంటుంది రాధమ్మ. నా అప్పు సంగతి మాత్రం మర్చిపోకూడదత్తో అని చెప్పి ఇక శైలేంద్ర దేవయాని అలాగే ఇటువైపు ధనరాజ్ దగ్గరికి వస్తూ చాలా బాగా రిసీవ్ చేసుకుని లోపలికి తీసుకువెళ్తారు ఇక సరోజ వాళ్ళ నాన్నగారు. ఇక శైలేంద్ర దేవయాని ఇటువైపు ధనరాజ్ ఇల్లంతా చూస్తూ ఉంటారు. అత్త, స సరోజ ఫ్రెండ్స్ని ఇద్దరిని పిలిచాను, సరోజాని రెడీ చేస్తున్నారు, నువ్వు పెద్దదానివి కదా, వాళ్ళతో నాలుగు మాటలు మాట్లాడు అనగానే సరే అని చెప్పి కూర్చోండమ్మా అని చెప్పి అంటుంది రాధమ్మ. ఇక అటువైపు వాళ్ళ గురించి ఇటువైపు వాళ్ళ గురించి అడుగుతూ ఉంటుంది రాధమ్మ. ఇక దేవయానికి ఏం మాట్లాడో అర్థం కాదు. ఒరే, వీడి వల్ల మనం మన సంగతి, మన పరువు, అలాగే మన కుటుంబాన్ని మర్చిపోయాను, ఇప్పుడు ఏం చెప్పాలో నాకు అర్థం కావట్లేదు అనగానే నా పరిస్థితి కూడా అదే మమ్మీ, వాడు రిషి ఫోటోని చూసి నాకు ఏం చెప్పాలో అర్థం కావట్లేదు అనగానే చెప్పాను కదరా, మనలాగే వాడు కూడా రిషి ఫోటోని యాడ్ చేశారు, తెలియకుండా మనకు కూడా అలాగే అనుకున్నాము, ఇప్పుడు దాని గురించి మర్చిపో, ఈ పెళ్లి చూపులు అయిపోయాక ఇంటికి వెళ్ళాలి అని చెప్పి, లేదండి నా పెద్ద కొడుకు నా చిన్న కొడుకు అలాగే మా వారు బిజినెస్ పని మీద బెంగళూరు వెళ్ళారు అని అంటుంది దేవయాని. ఓ అలాగా అని చెప్పి అంటూ ఉండగానే ఇక ముహూర్తం దాటిపోతుంది, అమ్మాయిని చూపించండి అని అంటుంది దేవయాని. ఇక సరోజ ఇద్దరు ఫ్రెండ్సు సరోజాని చీర కట్టుకుని చక్కగా రెడీ చేసి తీసుకుని వస్తారు. సరోజ ఇక ధన్రాజును చూస్తూ వీడిని నేనెందుకు చేసుకుంటాను, నా రిషిబావనే నేను చేసుకుంటాను అని చెప్పి, రిషిబావ ఎక్కడ లేడు, రిషిబావని చేసుకుంటానని చెప్పి ఇగో వీళ్ళకి మైండ్ బ్లాక్ చేస్తాను, ఆ బుజ్జిగాడికి ఫోటో ఇచ్చి పంపించినా ఇంటి దాకా వచ్చేశారు అని మనసులో తిట్టుకుంటూ ఉంటుంది సరోజ. సరోజానీక కూర్చోపెడతారు వాళ్ళకెదురుగా. ఇటువైపు సరోజ వాళ్ళ నాన్నగారు అంటారు, సరోజాకి నేను అల్లారు ముద్దుగా పెంచుకున్నాను, అమ్మ లేకపోయినా అన్నీ నేనే పెంచాను, అలాగే నా కూతురికి సిటీ సంబంధం ఇచ్చి తను ఈ పల్లెటూరులో ఉండకుండా సంతోషంగా అక్కడ ఉండాలని ఇదిగో ఈ సంబంధం వెతికాను అని అంటారు సరోజ వాళ్ళ నాన్నగారు. ఇక దేవయాని అంటుంది, అంటే మీకు అయిన వాళ్ళు లేని వాళ్ళు అలాగే సరోజాకి ఎవరైనా బావ ఉన్నారా అని అంటుంది కావాలనే. మమ్మీ కరెక్ట్గా అడిగావు అని చెప్పి అంటారు. ఆ ఉన్నాడమ్మా రంగా అని చెప్పి అంటుంది. రంగానా?
మరి బయట సంబంధం కంటే ఆయన సంబంధానికే ఎక్కువగా అనుకుంటారు కదా, మరి తను ఎక్కడున్నాడు అని చెప్పి అంటుంది దేవయాని. చూసారా అత్తయ్య, రంగాని కూడా రమ్మని చెప్పాను, ఇదిగో ఇలాంటివే అడుగుతారు. అమ్మ మీరేమీ అనుకోవద్దు, ఇంకాసేపట్లో మా రంగా వస్తాడు, నా కూతురు కొడుకు అని అంటుంది రాధమ్మ. ఒకవేళ వాళ్ళిద్దరూ ఇష్టపడితే మీ దాకా వచ్చేది కాదు, మా రంగాకి సరోజ అంటే ఇష్టం లేదు అని అంటుంది ఇక రాధమ్మ. అమ్మయ్యా, ఒక పని అయిపోయింది, లేకపోతే ఈ అందమైన సరోజ నాకు భార్య కాకుండా ఉండేది కాదు. నేను వీళ్ళిద్దరికీ ఏదో మేనేజ్ చేసి తీసుకొచ్చాను, ఈ పెళ్ళి అయిపోతే ఒక ప్రాబ్లం వదిలిపోతుంది అని అనుకుంటారు ధన్రాజ్. అమ్మ సరోజ, అందరికీ కాఫీలు ఇవ్వు అని అంటారు. ఇక సరోజ ఇష్టం లేకపోయినా అందరికీ కాఫీలు ఇస్తుంది. ఇంతలో ఆటో సౌండ్ వినిపిస్తుంది. అదిగో మా రంగా వచ్చేశాడు, మీ అనుమానం కూడా తీరిపోతుంది, రారా రంగా అని చెప్పి ఇక సరోజ వాళ్ళ నాన్నగారు ఎదురెళ్ళి రంగాని చెయ్యి పట్టుకుంటారు. వద్దులే మామయ్య, సరోజ బాధపడుతుంది అనగానే, అంత లేదురా, అబ్బాయోళ్ళు ఎలా ఉన్నారో చూడు, వాళ్ళ తరపు కారు చూడు, కళ్ళు తిరిగిపోతాయి. నువ్వు ఆటో తీసుకొచ్చావు, వాళ్ళు బెంచ్ కారు తీసుకొచ్చారు, నా ఓటు బెంచ్ కారుకే కదా, ఇక నువ్వేమీ ఆలోచించద్దు, ఇలా నువ్వు వెనక్కి వెళ్తే వాళ్ళకి అనుమానం వస్తుంది, లోపలికి రా అని చెప్పి చెయ్యి పట్టుకునే రిషిని దేవయాని శైలేంద్ర ముందుకు తీసుకుని వస్తారు సరోజ వాళ్ళ నాన్నగారు. ఇక రిషిని చూడగానే ఒక్కసారిగా పైకి లేచి ఉలిక్కి పడతారు ఇక శైలేంద్ర అలాగే దేవయాని. రిషి మాత్రం వాళ్ళిద్దరినీ చూస్తూ, అదిగో ఆ అబ్బాయే పెళ్లి కొడుకు, వీళ్ళిద్దరూ వాళ్ళమ్మ వాళ్ళన్నయ్య అనగానే రిషి ఒక్కసారిగా వాళ్ళిద్దరి వైపు చూసి వెనక్కి తిరుగుతారు. రిషి అని చెప్పి అనేలోపు దేవయాని తన చేతిని గట్టిగా పట్టుకుని ఆపేస్తుంది. మమ్మీ తను అనగానే నానా కూర్చో అని చెప్పి ఇక దేవయాని కంట్రోల్ చేసి కూర్చోపెడుతుంది. ఏంట్రా రంగా, వాళ్ళే వాళ్ళ అమ్మ నాన్న, అబ్బాయి కూడా బాగున్నాడు కదా అని అంటారు సరోజ వాళ్ళ నాన్నగారు. ఇక రిషి వెనక్కి తిరుగుతారు. నిజంగా మా సరోజని చూడ్డానికి వచ్చారా అని అంటారు. నీ పేరు రంగానా అని అంటారు శైలేంద్ర. అవును, నా పేరు రంగానే అని అంటారు రిషి. ఇక్కడ ఏం చేస్తారు మీరు అని అడుగుతారు. ఇక్కడ ఆటో నడుపుతాను, మా మరదలు సరోజ, అదిగో మా నాన్నమ్మ అని అంటారు రంగా. ఇక ఇద్దరికీ మైండ్ బ్లాంక్ అయిపోతుంది. ఒరే రంగా, ఇప్పుడు నీ గురించి ఎందుకు గాని పక్కకి వెళ్ళు. అమ్మా, మా అమ్మాయి నచ్చింది కదా, మా అమ్మాయి నచ్చితే వెంటనే నిశ్చయితాంబూలాలు పెళ్లి ముహూర్తాలు పెట్టించుకుందాం అని అంటారు సరోజ వాళ్ళ నాన్నగారు. మాకు నచ్చింది అని చెప్పి అంటారు శైలేంద్ర.
కానీ రంగాతోనే మేము మాట్లాడాలి అని అంటారు శైలేంద్ర. ఎందుకు, వాడిప్పుడు ఏం చెప్తాడు అనగానే, మామయ్య మాట్లాడాలి అంటున్నారు, మాట్లాడతాను, పోయేదేముంది. చూడండి, మా సరోజ బంగారం, అలాగే ఇంటి పని వంట పని అన్నీ చక్కగా చేస్తుంది. అలాగే కానీ మీ అబ్బాయి ఏం చేస్తారు అన్నది చెప్పలేదు అని అంటారు రిషి. అంటే వాడు నా దగ్గర ఖచ్చితంగా మంచి జాబే చేస్తున్నాడు, నా తమ్ముడు కదా, నా ఆస్తిలో కూడా తనకి సగం వాటా ఉంటుంది అని చెప్పి అంటారు శైలేంద్ర. ఇక రంగా అలాగే శైలేంద్ర ఎదురు బదురు చూసుకుంటారు. రిషి మాత్రం అలాగే తన మనసులో ఉన్న ప్రతి విషయాన్ని గుక్క పట్టుకొని అలాగే ఉండిపోతారు. ఇక దేవయాని శైలేంద్ర ధన్రాజ్ మంచి రోజు చూసుకుని ఫోన్ చేసి నిశ్చయ తాంబూలాలకి పెట్టుకుంటామని చెప్పి ఇక రిషిని చూస్తూ అక్కడి నుండి బయలుదేరి వెళ్తూ ఉంటారు. ఒరే రంగా, ఈ సంబంధం ఓకే అయిపోయింది కదా అనగానే, చూడండి మామయ్య, ఉన్నవాళ్ళు సిటీ వాళ్ళు అని చూసి కనీసం వాళ్ళ గురించి ఎంక్వైరీ చేయకుండా సరోజకిచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నారు. నేను ఎలాగూ సరోజాని ఇష్టపడలేదు. సరోజ మనసుకు నచ్చేవాడిని ఎవరినైనా చూసి ఇవ్వండి మావయ్య, వీళ్ళ గురించి ఏదో నాకు తేడాగా ఉంది అని అంటారు రంగా. అలాగే అంటావురా, ఎందుకనవు, ఈ సంబంధం పోతే ఈ ఆస్తిని నా కూతుర్ని చేసుకోవాలనుకుంటున్నావు. అత్త చూసావా నీ మనవడి గురించి, ముందు మీ అప్పుని నా పెళ్ళి కుదిరేలోపు తీర్చండి, నా కూతురికి కట్నం ఇవ్వాలి అనగానే, ఏమో మావయ్య ఇదంతా నాకు తెలీదు, నానమ్మ రా అని చెప్పి ఇక రిషి వాళ్ళ నానమ్మని తీసుకుని ఇంటికి బయలుదేరుతారు. నాన్న ఎందుకు నాన్న, రంగాబావకి అన్నీ తెలుసు కదా, ఈ సంబంధం వాళ్ళు ఏదో తేడాగా ఉన్నారన్నారు కదా అని అంటుంది సరోజ. ఏ నీకేమీ తెలీదు వెళ్ళు అని చెప్పి అంటారు సరోజ వాళ్ళ నాన్నగారు. ఇక దేవయాని అలాగే ఇక శైలేంద్ర అటువైపు ధన్రాజ్ ఒక దగ్గర కారు ఆపి ఇక టెన్షన్ పడుతూ, అమ్మో అక్కడ కూర్చుంటే ముళ్ళ మీద కూర్చున్నట్టుంది, ఎదురుగా రిషి కనిపిస్తూ రంగా అంటున్నారు, ఏంటి మమ్మీ ఈ ట్విస్ట్ ఏంటి అని అంటారు. నాకు అదే అర్థం కావట్లేదు నాన్న, అసలు రిషి ఇక్కడ ఉండడం ఏంటి, పైగా మనల్ని చూసి కూడా మామూలుగా మాట్లాడడం ఏంటి, నిజంగా రిషి కాదా రంగాయేనా అనగానే, ఏమో మమ్మీ నాకైతే భయమే కాదు టెన్షన్ పుడుతుంది, ఇప్పుడు దాకా రిషి వసుధార చచ్చిపోయారని ప్రశాంతంగా ఉన్నాను, ఆ మను అనుపమ వెళ్ళిపోయారని ఇంకా సంతోషంగా ఉన్నాను, కానీ రిషి మన ఎదురుగా పెద్ద పులిలా సింహంలా కనిపిస్తూ ఉంటే నేనేం చేయలేకపోతున్నాను. నిజంగా వాడు రిషిగాడే అయ్యుంటాడా లేకపోతే రంగాగా వాడు ఎక్కడుండడం ఏంటి అని చెప్పి పాపం టెన్షన్ పడుతూ ఉంటారు శైలేంద్ర. అయ్యో సార్, రిషి సార్ అయితే మిమ్మల్ని నన్ను బ్రతికుంచుతారా, మీరు మా అమ్మ అన్నయ్య కాదని రిషి సార్కి తెలుసు కదా సార్, మరి అలాంటప్పుడు కామ్గా ఎందుకుంటారు, అందుకే ఆయన రంగానే.
రిషి సార్లాగే ఉన్నారు, మీరు టెన్షన్ పడి ఈ సంబంధాన్ని ఫెయిల్ చేయొద్దు అని అంటారు ధన్రాజ్. ఒరే ధన్రాజ్, నీ వల్లే ఇక్కడ రిషి లాంటి రంగా ఉన్నాడని నాకు తెలిసింది. అందుకే నిజంగా వాడు రిషినా రంగా అన్నది తెలుసుకోవాలి, లేకపోతే ఇక్కడ రంగాని వాడుకోవాలి అని అంటారు శైలేంద్ర. అంటే ఏంటి నాన్న అనగానే, మమ్మీ తర్వాత చెప్తాను, ముందు వాడు రిషిగాడో కాదో అన్నది నేను తెలుసుకోవాలి, పదండి ఇంటికి అని చెప్పి ఇక శైలేంద్ర ఇంటికి బయలుదేరుతారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్.